నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక MRPS అధినేత MANDA KRISHNA Madiga పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్రంలో వృద్ధులకు, వితంతులకు పెన్షన్లు పెంచాలనే డిమాండ్తో ఈరోజు తలపెట్టిన జిల్లా కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. మనకున్న సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం వికలాంగులకు పెన్షన్ 4,000 నుంచి 6,000, వృద్ధులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు, గీత బీడీ కార్మికులకు 4,000 పెన్షన్ డిమాండ్ చేస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి మరియు చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో 33 జిల్లా కలెక్టరేట్లను పెద్ద ఎత్తున ముట్టడించారు. హైదరాబాదు, నాగర్ కర్నూలు, ఖమ్మం, ములుగు జిల్లాల కలెక్టరేట్ల వద్ద పోలీసులకు పెన్షన్దారులకు మధ్య తోపులాట జరిగింది. తీవ్ర ఉద్రిక్తత పరిస్థితి కూడా ఏర్పడింది. అలాగే భూపాలపల్లి జిల్లా కలెక్టరేట్ల వద్ద పెన్షన్దారుల మీద, MRPS కార్యకర్తల మీద పోలీసులు లాఠీచార్జ్ కూడా చేయటం మనకి సోషల్ మీడియా ద్వారా సమాచారం అందుతుంది. ఇంకా రంగారెడ్డి జిల్లా కార్యాలయం ఎదుట జరిగిన మహాధర్నాలో MRPS అధినేత MANDA KRISHNA Madiga పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెన్షన్దారులకు ఇచ్చిన మాటకు కట్టుబడి ముఖ్యమంత్రి పనిచేయడం లేదని, పెన్షన్లు పెంచకుంటే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని కూడా డిమాండ్ చేశారు. రైతులకు రుణమాఫీ, భూస్వాములకు రైతు బంధు ఇచ్చిన రేవంత్ రెడ్డి పెన్షన్దారులు పెన్షన్ ఎందుకు పెంచడం లేదని దుయ్యబట్టారు. దొరలు, భూస్వాములు, సంపన్నుల పక్షానే రేవంత్ రెడ్డి ఉన్నాడని, పేద వర్గాల పక్షాన లేడనే అంశం రుజువవుతుందన్నారు. పెన్షన్లని పెంచలేని పక్షంలో విడతల వారీగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని, ధర్నాలు, దీక్షలు, ర్యాలీలు ఇక ముందు ఉంటాయని కూడా అన్నారు. అదేవిధంగా పెన్షన్దారుల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని, ఈ నెల 12న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్ఓ కార్యాలయాలను దిగ్బంధం చేస్తామని, ఈ నెల 20న విజయవాడ, హైదరాబాద్ జాతీయ రహదారి దిగ్బంధం చేస్తామని, ఈ నెల 21 నుంచి 26 వరకు అన్ని గ్రామ పంచాయతీల వద్ద దీక్షలు చేపడతామని, అలాగే ఈ నెల 27న తెలంగాణ రాష్ట్రంలోని ప్రధాన రహదారులను దిగ్బంధం చేస్తామని హెచ్చరించారు. పెన్షన్లు పెంచుడో, రేవంత్ దిగిపోవుడో ఏదో ఒకటి తేల్చుకుందామని ఈ సందర్భంగా MRPS అధినేత MANDA KRISHNA Madiga కూడా సీఎంలకు సూచించినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ చాలా వేలాది వందలాది మంది కలెక్టరేట్లను ముట్టడించడంలో ఈరోజు వచ్చారని చెప్పుకోవచ్చు. పెన్షన్లు పెంచకపోవడంతో ప్రజల్లో ఏ విధంగా తీవ్రత వ్యక్తమవుతుందో కూడా ఈ సందర్భంగా మనకి తెలుస్తుంది.